మరి మొన్న ఇక్కడ మన కార్యకర్తల క్రమశిక్షణ అన్నప్పుడు ఇక్కడ అధ్యక్షులు వారు ఉన్నారు కాబట్టి చిన్న విషయాలు రెండు నోటి దృష్టికి తీసుకురావాలి. అంటే ఎప్పుడు నేను బయట మాట్లాడాలంటే అలవాటు నాకు లేదు జనరల్గా. ఎందుకంటే నేను ఆ పార్టీలో ఉన్నా, ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా క్రమశిక్షణ తప్పే వ్యక్తిని కాదు, తప్పలేదు కూడా. ఇప్పుడు కూడా మీరు ఉన్నారు కాబట్టి మీ ముందు ఇంతమంది ఎదురుగా చెప్తున్నారు, లోపల ఒకటి బయట ఒకటి చెప్పేది మాకు అలవాటు లేదు. కార్యకర్తలందరూ క్రమశిక్షణతో ఉన్నప్పుడు పార్టీకి పని చేయకుండా పార్టీని ఓడించడానికి పనిచేసిన కార్యకర్తలకు మరి క్రమశిక్షణ రాహిత్యం చర్యలు ఉండాలా లేదా? పార్టీ కోసం పనిచేయకుండా ఓడగొట్టాలని పనిచేసిన వారికి క్రమశిక్షణ రాహిత్యం చర్యలు ఉండాలా లేదా? ఈరోజు ఇక్కడ చాలామంది ఉన్నారు, నేను పేర్లు తీసుకోదలుచుకోలేదు. వాళ్ళ గుండె మీద చేసుకొని అదే జై శ్రీరామ్ అంటాం, అదే జై శ్రీరామ్ అని గుండె మీద చేయి పెట్టుకొని మరి భారతీయ జనతా పార్టీకే మేము ఓటేసాం, మేము వెన్నుపోటు ఉడవలేదు కార్యకర్తలు అని చెప్పానండి. కొంతమంది పొరపాటు చేసినాం సరిదిద్దుకుంటామంటే కార్యకర్త ఎవరైనా అవకాశం తీసుకో తప్పులేదు. కానీ మళ్ళీ దబాయింపు రకంగా ఉల్టాగా మన చేయడం అనేది క్రమశిక్షణ రాహిత్యమా కాదా? ఈరోజు అధ్యక్షుల వారు నేను సవినయంగా కోరుతున్నా, మీకు పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు ఎవరు పనిచేసిండ్రు, ఎవరు పని చేయలేదు, ఎవరు దావతులు ఇచ్చిండ్రు, ఓడిపోతుందని దావతులు ఇచ్చిండ్రు, ఓడిపోగొట్టండి అని చెప్పి దావతులు ఇచ్చిండ్రు. మనం అన్ని విషయాలు కూడా మీ వివరంగా అన్ని రిపోర్ట్లు పార్టీ దగ్గర ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా మీరు, ఎందుకంటే మీరు చాలా న్యూట్రల్గా పార్టీ యొక్క గెలుపు కోసమే, పార్టీని అధికారంలోకి తేవడం కోసమే పార్టీ మిమ్మల్ని ఇక్కడ న్యూట్రల్గా ఉండాలని మిమ్మల్ని నియమించింది. కేవలం పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేసే కార్యకర్తల మనసులు దెబ్బతినకుండా మీరు పూర్తిగా బాధ్యతను స్వీకరిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ, కార్యకర్తలందరూ క్రమశిక్షణతో మెలగాలని, క్రమశిక్షణ తప్పి ఒకరు క్రమశిక్షణ తప్పినా మనం క్రమశిక్షణ తప్పొద్దని మరోసారి కార్యకర్తలందరూ నేను కోరుకుంటూ, మన ముందనున్న లక్ష్యం స్థానిక సంస్థల్లో గెలిపే మన లక్ష్యం. ఆ తర్వాత రాబోయేటటువంటి ఎన్నికల్లో గ్రామ గ్రామాన మన శక్తిని పెంచుకునేదే మన లక్ష్యం.
భారతీయ జనతా పార్టీ గుర్తును, నరేంద్ర మోదీ గారి పేరును, ఈ భారతదేశం యొక్క అభివృద్ధిని ప్రతి ఇంటికి అందించాలంటే ఆ శక్తి కేవలం నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకి, కమలం పువ్వు గుర్తుకే ఉందనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఆ దిశలోనే ఆ దశలోనే ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పి ఆశిస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.